హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? చూడండి ఫ్రెండ్స్, మనం ఈరోజు పొలంలో గిడ్డు కోసేదానికి వెళ్ళాము. ఇక్కడ రొయ్యల గుంటల మీద గవర్నమెంట్ గిడ్డ అంటారు దీన్ని. దీన్ని కోసేదానికి వెళ్ళాము ఫ్రెండ్స్ పశువులకి. ఎందువల్లంటే డోజర్ కొరకలేదు, వర్షాలు ఎక్కువ పడుతున్నాయి నెల్లూరు జిల్లాలో. చూడండి ఫ్రెండ్స్, కోసిన గిడ్డి మట్టులుగా పెట్టుకొని తర్వాత ఈ తాళ్ళతో మోపు కట్టుకొని తీసుకెళ్తాము. చూడండి ఫ్రెండ్స్, కోసిన గిడ్డిని కువ్వలుగా పెట్టుకున్న వాటిని మట్టులు అంటారు. అవి మట్టులు మట్టులుగా తీసుకెళ్ళి ఆ తాళ్ళకి ఇరువైపులా సమానంగా పేర్చుకొని సద్రంగా ఆ మోపి తాళ్ళని గట్టిగా కట్టుకుంటాం ఫ్రెండ్స్. వాచ్ చేయండి ఏ విధంగా అవి కడుతున్నాము. మట్టులుగా పేర్చుకున్న గడ్డిని ఇరువైపులు ఉన్న తాళ్ళను కరెక్ట్గా లాగి ముడేస్తారు ఫ్రెండ్స్. చూడండి, ఎక్కువగా బరువు ఉన్న మోపిని ఎత్తుకుంటే ఎన్నుపూస కానీ కాళ్ళు కానీ పట్టేస్తాయి. అందువల్ల మనిషి సపోర్ట్తో ఆ మోపి ఎత్తుకుని తల మీద తీసుకెళ్తున్నారు, గమనించారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.